హాయ్ ఫ్రెండ్స్, మనందరం కూడా గోంగూర పచ్చడి తయారు చేసే విధానం తెలుసుకుందాము. అయితే ఎన్ని రోజులైనా చక్కగా నిలువుండి మంచి స్పైసీగా గోంగూర పులుపుతనం తెలుస్తూ ఉండే గోంగూర పచ్చడి తయారు చేసుకునే విధానం ఒకసారి తెలుసుకుందాం. మొదటిగా నేను గోంగూర ఆకుల్ని చక్కగా ఒలుచుకుని కడిగి పెట్టుకున్నాను అనమాట. అయితే బాండిలో మూకుడు తీసుకుని అంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకోవాలి. వేసుకుని ఈ ఆకులన్నిటిని కూడా దానిలో వేసేసుకోవాలన్నమాట. అయితే గోంగూర ఆకు ఎప్పుడైనా సరే కొద్దిగా పెద్దగా ఉన్న ఆకైతే పులుపు ఎక్కువ ఉంటుంది. సో, మీరు పులుపుని చూసుకొని వేసుకుంటే సరిపోతుందనమాట. అయితే దీన్ని ఆకు ఇంత ఉందన్న మాటే కానీ ఉడికితే మనకి చాలా తక్కువ అవుతుంది. కానీ మనం మొత్తం పచ్చడి చేసుకునే సమయానికి చక్కగా ఒక 10, 15 రోజుల వరకు వచ్చేంత గోంగూర పచ్చడి ఉంటుందన్నమాట. ఇప్పుడు నేనేం చేశానంటే గోంగూర పచ్చడికి గోంగూర ఆకు ఉడికిపోయింది కదా బాగా. ఈ ఉడికిపోయిన ఆకుని చల్లారబెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అదే మూకుడులో ఇంకొక టేబుల్ స్పూన్ నూనె వేసి దీనిలో మినపప్పు, మెంతులు, ఆవాలు, జీలకర్ర ఈ నాలుగిటిని వేసి చక్కగా దోరగా వేయించుకుంటున్నాను అనమాట. అయితే ఈ తిరగమూత చాలా ఇంపార్టెంట్. పచ్చిగా ఉన్నా లేదంటే ఓవర్‌గా వేగిపోయినా కూడా అస్సలు టేస్ట్ ఉండదనమాట. సో, ఇది కొంచెం బాగా వేగింది, రంగు మారింది, మంచి వాసన వస్తుంది అనుకున్నప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే దీనిలో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు అనేవి పూర్తిగా మీ టేస్ట్‌కి తగ్గట్టుగా, అంటే నిజానికి గోంగూరలో పులుపు ఉంటుంది కాబట్టి పులుపు ఎక్కువగానే కారాన్ని లాగుతుంది. అందుకని కొంచెం ఎండుమిరపకాయలు వేసుకోండి. వేసుకుని అంతగా మీకు కొంచెం స్పైస్ అనిపిస్తే అన్నంలో కలుపుకునేటప్పుడు నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా మనం ఈ వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా! స్టవ్ ఆఫ్ చేసి వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు పూర్తిగా కాకుండా కొంచెమే వేసుకోవాలన్నమాట. మిగతా కొంచెం ఏంటి అంటే గ్రైండర్ చేసుకునేటప్పుడు చేసుకోవాలి. ఈ మొత్తం మిశ్రమం చల్లారిపోయిన తర్వాత ఫస్ట్ నేను ఈ తిరగమూతని ఒక్క 2 వెల్లుల్లిపాయలు వేసుకొని వేయించుకుంటున్నాను. సారీ, గ్రైండ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం కచ్చా పచ్చాగా రుబ్బిన తర్వాత మనం ఇందాక ఉడకపెట్టుకున్న గోంగూర ఉంది కదా! ఆ గోంగూరను కూడా వేసేసి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ మనం ఉప్పు వాడతాం అనమాట. ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసేస్తే మనకి చక్కని గోంగూర పచ్చడి రెడీ అయిపోతుందనమాట. దీన్ని మనం గిన్నెలోకి తీసుకొని ఎన్ని రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. అయితే చాలామంది గోంగూర పచ్చడిని రకరకాలుగా చేస్తూ ఉంటారు. కొంతమందేమో అలా ఉల్లిపాయలు వేస్తారు. వాటరేసి రుబ్బుతారు. అలా కాకుండా ఇట్లా చేసుకోవచ్చు. చక్కగా కమ్మని గోంగూర పచ్చడి రెడీ. అయితే పైన కావాలంటే ఎక్స్‌ట్రా ఎండుమిరపకాయలు, జీలకర్రతో కూడా పెట్టుకోవచ్చు తిరగమూత. అది మీ ఇష్టం అనమాట. మరి ఇలా గనుక చేసుకుని తింటే ఎలా ఉంటుందో మాకు కూడా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. Thank you.